కథల ప్రపంచం.
పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి వేళ నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే నిజంగా నువ్వు అసహాయ శూరుడు అన్న నమ్మకం కలుగుతుంది. కానీ కొన్ని ఘనకార్యాలు సాధించడానికి శూరత్వం కన్నా వివేకం, విచక్షణా జ్ఞానం అవసరం అవుతుంది. అవి లేనప్పుడు సాధించినది గంగపాలు కాగలదు. అందుకు విశాఖుడి కథే మంచి సాక్ష్యం. నీకు శ్రమ తెలియకుండా ఉండేందుకు అతడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పాటలీపుత్రంలో జయనందుడనే ధనిక వర్తకుడు ఉండేవాడు. ఆయన ఇంట విశాఖుడనే దూరపు బంధువొకడు బతికి చెడిన కారణంగా మరేదారి లేక రోజులు గడుపుతున్నాడు. విశాఖుడు చురుకైనవాడు, మంచి అందగాడు. కాలం కలిసి రాకపోవడం వల్ల జయనందుడి ఇంట సేవకుడులా బతకవలసి వచ్చిన తన దురదృష్టాన్ని నిందించుకుంటూ అతడెప్పుడూ లోలోపల కుమిలిపోతుండేవాడు. అతడి ధ్యాస ఎప్పుడూ తాను జయనందుడి కంటే ధనవంతుడు ఎలా కాగలనా అన్న విషయం మీదే ఉండేది. అందుచేత అతడు లేనిపోనివి గొప్పగా ఊహించుకుంటూ పగటి కలలు కనేవాడు. ఒకనాటి మధ్యాహ్నం వేళ విశాఖుడు ఇంట్లో తీరిగ్గా కూర్చుని కునికిపాట్లు పడుతున్నాడు. ఆ సమయంలో అతడికి ఒక కల వచ్చింది. అందులో అతడు జయనందుడి కన్నా తాను గొప్ప ధనవంతుడైనట్టు, ఆస్తిపాస్తులు పోగొట్టుకుని బికారి అయిన జయనందుడు తన దగ్గరకు వచ్చి సేవకుడిగా పనిచేస్తున్నట్టు కలగని ఆ మైకంలో, ఒరేయ్ జయనంద, ఎక్కడ చచ్చావురా, ఇట్రా అంటూ పైకి గట్టిగా కేకవేశాడు. విశాఖుడు దురదృష్టవశాత్తు ఆ సమయంలో జయనందుడు సమీపంలోనే ఉన్నాడు. ఆయన అతడి మాటలు విని మండిపడి నిద్రలేపి నాలుగు తన్ని వీధిలోకి నెట్టేశాడు. ఇది చూసి జయనందుడి బంధుజనం, దాసదాసీలు విశాఖుడిని గేలి చేస్తూ నవ్వసాగారు. ఆ అవమానం భరించలేక అతడు పాటలీపుత్రాన్ని వదిలి ఒక అరణ్య మార్గం పట్టి నడవసాగాడు. విశాఖుడు అరణ్యంలో కొంత దూరం వెళ్ళాక ఒకచోట తపోనిష్టలో ఉన్న ముని ఒకడు కనిపించాడు. అతడు మునికి సాష్టాంగపడి అలాగే ఉండిపోయాడు. ముని కళ్ళు తెరిచి విశాఖుడిని చూసి, నాయనా, నా వలన కావలసిందేమైనా ఉందా అని అడిగాడు. విశాఖుడు మునికి జరిగిందంతా చెప్పి, మహాత్మా, నాకు ఆ జయనందుడు దాసోహం అనేటట్టు వరం అనుగ్రహించండి అని కోరాడు. ముని ఒకసారి తన దివ్య దృష్టితో జయనందుడి పూర్వాపరాలన్నీ చూసి తెలుసుకుని విశాఖుడితో, ఆ జయనందుడు శ్రమించి తన శక్తియుక్తుల వల్ల మంచి ధనికుడయ్యాడు. నువ్వు నీ శ్రమ లేకుండానే అతనంతటి ధనవంతుడు కావాలని కలలు కంటున్నావు. నిద్రా సమయంలో కలలు కనడం ఎంత సహజమో కలలో కనిపించిన ప్రతిదీ నిజం కాకపోవడం కూడా అంతే సహజం. ఈనాటి నుండి నువ్వు స్వశక్తితో పైకి వచ్చేందుకు ప్రయత్నించు అన్నాడు. ముని చెప్పిన హితవు విని విశాఖుడు నీరసపడిపోయి, మహాత్మా, తమరు చెప్పిన దాంట్లో కొత్తదనం ఏమీ లేదు. అందరూ చెప్పేవే. తమకేమైనా మహిమలుంటే నేను కనే కలలు నిజమయ్యేటట్టు అనుగ్రహించండి అన్నాడు. ముని మందహాసం చేసి, ఇది చాలా స్వల్ప విషయం. నీకు వచ్చిన కల నిజం కావాలనుకుంటూ ఈ మంత్రం 6 సార్లు మనసులో జపించు. నువ్వు కలలో చూసినదంతా నిజమవుతుంది అని విశాఖుడి చెవిలో ఏదో మంత్రాన్ని ఉపదేశించాడు. విశాఖుడు సంతోషంతో వెళ్ళిపోతుండగా ముని అతడితో, నాయనా, ఒక సంగతి చెప్పడం మర్చాను. ఈ మంత్రం 3 సార్లు కన్నా పనిచేయదు. అందుచేత బుద్ధి కుశలతతో దీన్ని ఉపయోగించుకుని నీకేగాక నలుగురికి ప్రయోజనం కలిగేటట్టు చూసుకో అన్నాడు. విశాఖుడు పాటలీపుత్రం తిరిగి వచ్చేసరికి రాత్రి అయింది. అతడు ఒక సత్రం అరుగు మీద పడుకుని ముని చెప్పిన మంత్రం గురించి ఆలోచించసాగాడు. కొద్దిసేపటికి అతడికి నిద్ర పట్టింది. ఆ నిద్రలో ఒక కల. జయనందుడు అతన్ని క్షమాపణ కోరడమేగాక ఇంటికి తిరిగి వచ్చి తన కుమార్తెని మాలినిని వివాహమాడవలసిందిగా కోరాడు. విశాఖుడు ఉలిక్కి పడుతూ నిద్రలేచి తనకు వచ్చిన కల గురించి ఆలోచించసాగాడు. ఇలాంటి కలలు కంటం అతడి కొత్త ఏమీ కాదు. అయినా మంత్రప్రభావాన్ని పరీక్షించడానికి ఇంతకన్నా మంచి అవకాశం ఏముంటుంది? అలా అనుకుని విశాఖుడు మనస్సులో మంత్రాన్ని 6 సార్లు జపించి నిద్ర మత్తు ఇంకా వదలనందున తిరిగి కళ్ళు మూసుకున్నాడు. అయితే కొద్దిసేపటికి దాపున ఏదో అలికిడి కావడంతో అతడు లేచి కూర్చున్నాడు. అతడి ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. ఎదురుగా జయనందుడు తన పరివారంతో పాటు మేళతాళ వాద్యగాళ్లతో నిలబడి ఉన్నాడు. విశాఖుడు ఇంకా తన ఆశ్చర్యం నుంచి తేరుకునే లోపల జయనందుడు అతడితో, బాబు, జరిగింది మర్చిపోయి ఇంటికి తిరిగిరా. ఇంతకు కొద్ది క్షణాల ముందే కులదేవత నాకు కలలో ప్రత్యక్షమై నువ్వు ఎక్కడ ఉన్నది చెప్పింది. అంతేగాక వెంటనే పోయి సకల మర్యాదలతో తీసుకువచ్చి అల్లుడిగా చేసుకోమని ఆజ్ఞాపించింది అన్నాడు. విశాఖుడు రానంటూ కాస్త బెట్టు చేసి జయనందుడు ఎంతో ప్రాధేయపడ్డాక అతడి వెంట వెళ్ళాడు. వారం తిరగకుండానే జయనందుడు తన కుమార్తెను విశాఖుడికిచ్చి వైభవంగా వివాహం జరిపించాడు. అయితే విశాఖుడికి మామగారింట అనుకోని కొన్ని ఇబ్బందులు ఎదురుకాసాగాయి.
అతడు తమ చెంతన సేవకుడిగా ఒకప్పుడు బతికి ఉన్నాడన్న చులకన భావాన్ని అతడి బావమరుదులు మర్చిపోలేకపోతున్నారు. దాసదాసీలు కూడా హఠాత్తుగా అతడికి పట్టిన అదృష్టం చూసి అసూయపడసాగారు. ఇదంతా గమనిస్తున్న జయనందుడు ఒకనాడు విశాఖుడితో, నలుగురు నువ్వు నా అల్లుడు అనుకోవడం కన్నా నేను నీ మామగారిని అని చెప్పుకోవటం నాకు మరింత సంతోష కారణమవుతుంది. నీకు కావాల్సిన ధనమిస్తాను. సొంతాన ఏదైనా మంచి వ్యాపారం ప్రారంభించి త్వరలో నన్ను మించిన వాడివి కా అన్నాడు. ఇందుకు విశాఖుడు ఒప్పుకున్నాడు. జయనందుడు అతడు వ్యాపారం చేయడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేయించాడు. ఒకనాడు విశాఖుడు భార్య మాలినితో, మామగారికి నేను ఆయన్ని మించిన ధనవంతుడు కావాలని ఉన్నది. ఆ కోరిక నెరవేరడానికి ఏం చేయాలో నాకు తెలుసు అన్నాడు. మాలిని, మీరు అంతటి వారు కావడం కన్నా కావాల్సిందేముంది అంది. ఆ రాత్రి విశాఖుడికి తన వ్యాపారం 3 పువ్వులు 6 కాయల్లా విస్తరించి 3 నెలలు గడిచేలోగా తను పాటలీపుత్రంలో ఉన్న గొప్ప ధనికుల్లో ఒకడైనట్టు కలవచ్చింది. విశాఖుడు పరమానందం చెంది ఆ సంగతి భార్యకి చెప్పాడు. ఆమె నిరుత్సాహంగా, కలలు కంటూ కూర్చుంటే జరిగేది ఏమీ ఉండదు. మా నాన్న వ్యాపారంలో అంత ధనార్జన చేయటానికి పడ్డ శ్రమ గురించి పాటలీపుత్రంలో కథలుగా చెప్పుకుంటారు అంది. అప్పుడు విశాఖుడు భార్యకి ముని తనకు ఉపదేశించిన మంత్రం గురించి చెప్పాడు. ఆమె ఇదేదో కట్టుకథ అనుకుంది. విశాఖుడు 6 సార్లు మనసులో మంత్రాన్ని జపించి తన కల సఫలం కావాలని కోరుకున్నాడు. 3 నెలలు తిరగకుండానే అతడి వ్యాపారం చిలువలు పలువలై పాటలీపుత్రంలో కోట్లకు పడగెత్తాడు. అతడి భార్యకు ఇదంతా విచిత్రంగా కనిపించింది. అయితే విశాఖుడు ఇంత త్వరగా కోటీశ్వరుడు కావటం కొన్ని చిక్కులకు కారణమైంది. వ్యాపారంలో అతడి ప్రత్యర్థులు విశాఖుడు కల్తీ సరుకులు అమ్ముతున్నాడని, దొంగ లెక్కలు రాసి రాజుకు న్యాయబద్ధంగా చెల్లించవలసిన పన్నులు ఎగవేస్తున్నాడని వదంతులు లేవదీశారు. ఈ వదంతులు క్రమంగా రాజు చెవిన పడినాయి. ఆయన విశాఖుడు పన్నులు ఎగవేసి అక్రమంగా ధనార్జన చేశాడన్న అభియోగం తెచ్చాడు. తాను నిర్ణయించిన మొత్తాన్ని 10 రోజుల్లో చెల్లించకపోతే కారాగార శిక్ష విధిస్తానని కబురు పంపాడు. విశాఖుడు ఇలాంటి చిక్కు పరిస్థితుల్లో ఉండగానే ఆయన మామ జయనందుడు మరణించాడు. అతడికిప్పుడు సరైన సలహాలిచ్చేవాళ్ళు లేకుండా పోయారు. రాజు ఇచ్చిన గడువు పూర్తి కావస్తున్నది. ఏం చేయాలో తోచగా కలత పడుతున్న విశాఖుడు ఒక రాత్రి నిద్రలో తాను ఆ దేశానికి రాజైనట్టు, ప్రత్యర్థులైన వ్యాపారులందరినీ కఠినంగా శిక్షించినట్టు కలవచ్చింది. ఈ కల గురించి అతడు భార్యను ఈ కల గురించి అతడు భార్యకు చెప్పాడు. ఆమె సంతోషపడిపోతూ, ఇంత మంచి కల ఈ సమయంలో రావడం మన అదృష్టం. మీరు దేశానికి రాజైతే ఇప్పుడు వచ్చిన కఠిన సమస్యలన్నీ పరిష్కారం అయిపోగలవు. కల నిజం కావాలని వెంటనే మంత్రోచ్చారణ చేయండి అంటూ తొందరపెట్టింది. కానీ విశాఖుడు ఏదో సంశయగ్రస్తుడైన వాడిలా ముఖం పెట్టి, నేను వెంటనే అరణ్యానికి వెళ్ళి ముని దర్శనం చేసుకోవాలి అంటూ అప్పటికప్పుడే బయలుదేరాడు. విశాఖుడు మునిని దర్శించి ఈ మధ్యకాలంలో జరిగిందంతా చెప్పి, మహాత్మా, దయచేసి నాకిచ్చిన ఆ అపూర్వమైన వరాన్ని ఉపసంహరించి మంత్రం నిరుపయోగమయ్యేటట్టు చేయండి అని కోరాడు. ముని నిశ్చలంగా నవ్వి, నీకింత త్వరలో జ్ఞానోదయం అవుతుందని అనుకోలేదు. నువ్వు కోరినట్టే వరాన్ని ఉపసంహరించాను, వెళ్ళిరా అని విశాఖుడిని దీవించాడు. విశాఖుడు ఇంటికి తిరిగి వచ్చి ఆస్తిపాస్తులన్నీ తెగనమ్మి రాజుకు పన్నులు చెల్లించాడు. తర్వాత భార్యతో దేశంలో ఒక చిన్న పట్టణం చేరి అక్కడ వ్యాపారం ప్రారంభించి వచ్చే స్వల్ప లాభాలతోనే తృప్తిపడుతూ ఏ సమస్యలు లేకుండా సుఖంగా జీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విశాఖుడు మంత్రం జపించితే దేశానికి రాజయ్యేవాడు కదా. ఆ అవకాశాన్ని జారవిడుచుకోవడం బుద్ధిహీనమైన పని కదా. రాజయి ఉంటే తన మీద వదంతులు లేవదీసిన వాళ్లను హతమార్చేవాడే కదా. తిరిగి ఎలాంటి విషమ సమస్యలతో చిక్కుకోకుండా హాయిగా జీవించే పరిస్థితులు ఏర్పడేవి. అయినా అతడు అలా చేయలేదు. కారణమేమి? అందుకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, విశాఖుడు ఆశాపాతకుడే తప్ప బుద్ధిహీనుడు మాత్రం కాదు. కన్న కలలు నిజం కానప్పటికన్నా అవి నిజమైనప్పుడే మనుషులు విపరీత పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ వాస్తవం తెలిపేందుకే ముని విశాఖుడికి వరం ఇచ్చినట్టు భావించవచ్చు. ఏ అర్హతలు లేని విశాఖుడు వరం సాయంతో ధనవంతుడి కుమార్తెను వివాహం చేసుకోగలిగాడు. అయితే అందువల్ల బంధు దాసీజనాల ఏవగింపుకు గురి అయ్యాడు. అలాగే వ్యాపారంలో ఏమాత్రం అనుభవం లేకపోయినా వరప్రభావంతో కోటీశ్వరుడై తోటి వ్యాపారుల ఈర్ష్యకు లోనవటమే కాక రాజదండనకు కూడా భయపడవలసి వచ్చింది. ఈ అనుభవం తర్వాత అతడికి అర్థమైనది ఏంటంటే, ముని ఇచ్చిన వరం కలలను ఫలింపజేసుకోవటానికే తప్ప ఆ తర్వాత రాబోయే పరిణామాలను ఎదుర్కొని నిలిచేందుకు పనికిరాదని. ఇది గ్రహించడం వలనే రాజ్యపాలనానుభవం లేని తాను రాజైతే తనపై కత్తి కట్టిన తోటి వ్యాపారుల్ని కఠినంగా శిక్షించవచ్చునేమో కానీ ఆ పైన ప్రజల సమస్యలను పరిష్కరించడంలో, వారికి రక్షణ కల్పించడంలో విఫలం కాక తప్పదని ఇవన్నీ ఆలోచించే విశాఖుడు మునిని వరం ఉపసంహరించుకోమని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.
Thank you for watching the video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.